పార్టీ కార్యకలాపాల్లో యాక్టివ్గా పాల్గొంటూ మండల బూత్ కమిటీ కన్వీనర్గా గత 4 సంవత్సరాలు నేను సేవలు అందించి జిల్లా యువజన కార్యదర్శిగా కూడా నేను పనిచేసి ఉన్నాను. అయితే ఈ స్థానిక ఎమ్మెల్యే గారు 23 రోజుల ముందు ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు మా అందరిని పిలిపించి, మీరందరూ నాకు పనిచేయండి, మన పార్టీ కోసం పనిచేయండి, పార్టీకి విధేయులుగా ఉండండి, నాకు పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది కాబట్టి మీరు నాకు పనిచేసి మన పార్టీని గెలిపించండి అని మమ్మల్ని వేడుకున్నప్పుడు మేమందరం పార్టీ కోసం పనిచేసి అతన్ని గెలిపించాం. గెలిపించినా కూడా ఈ రోజున పాము తన పిల్లల్ని ఎట్టయితే తిరిగిద్దో అదేవిధంగా ఎవరైతే పార్టీ కార్యకర్తలు ఉన్నారో పాము కంటే దారుణంగా, పాము ఆ రోజు కళ్ళు కనిపించ పిల్లల్ని తినిద్దామో కానీ ఈ ఎమ్మెల్యేకి కళ్ళు కనిపించలే. వైఎస్ఆర్ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఉన్నారో వాళ్ళనే ఇబ్బందులు పెడుతున్నాడని మీ అందరికీ తెలుసు. నేను మనవి చేస్తున్నాను, ఈయన ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకి చిన్న మార్క్ ఏంటంటే వీళ్ళు రావి వెంకటరమణ వర్గం, వీళ్ళందరూ కలిసి నన్ను ఓడించారు. ఎట్ట ఓడించారా నిన్ను? ఎవరు ఓడించారు? నువ్వు 23 రోజుల ముందు ఇక్కడికి వస్తే నిన్ను గెలిపించారు. మేమందరం కలిసి మేము కేసులు పెట్టించుకున్నాం. మేము ఇక్కడ ఉన్న లాయర్ ఎవరు ఉన్నారు, నా మీద మర్డర్ కేసు పులిపల్ల వెంకట కుమార్ పెడితే ఏ రోజు కూడా తలవకుండా నేను నిలబడి పార్టీ కోసం పనిచేస్తే నీ ఇష్టానుసారంగా నేను పెళ్లి పెట్టుకున్నానండి. నేను డిసెంబర్ 25న 2020లో మ్యారేజ్ చేసుకున్నంటే నా ఇల్లు పడేసి ఆయన పైచికాయత్వం పొంది నన్ను అవమానపరచాలని ఆయన కంకణం కట్టుకుని ఏ మాటి కంప్లైంట్ చేసి నా ఇల్లు కూల్చి నన్ను అవమానపరచాలని ప్రయత్నం చేస్తే ఆ రోజు రావి వెంకటరమణ నిలబడి ఎవరు వస్తారో రండి ఇల్లు పడేయండి చూద్దామని నిలబడితే నాకు ఆత్మధైర్యం ఇస్తే నేను ఆ రోజు ఆ కార్యక్రమం జరుపుకోగలిగాను. లేదంటే ఈ ఎమ్మెల్యే గారు నన్ను ఏ విధంగా ఎన్ని విధాలు కష్టపెట్టాలో అన్ని విధాలు కష్టపెట్టాడు. ఎమ్మెల్యే గారు మీకు ఒకటే చెబుతున్నాం, మీరు మమ్మల్ని భయపెట్టే పరిస్థితి అంటే మేము భయపడం. మీరు పొన్నూరు రండి, మేమేంటో మీకు చూపిస్తాం. మేము నిజమైన కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి నిలువుసార్లు చొక్కా అయితే మేము నిలువుసార్లు చొక్కా వేసుకున్నాం. ఆయన వైట్ షర్ట్ అయితే మేము వైట్ షర్ట్ వేసాం. మేము జగన్ అంటే పిచ్చండి. మీరేదో వచ్చి మేము మీ పార్టీ కాదు సస్పెండ్ చేస్తామంటే మేము ఒప్పుకోం. నువ్వు సస్పెండ్ చేసేది ఏందయ్యా? నువ్వే పార్టీ? నువ్వే వచ్చావు. మేము పుట్టుతాం జగన్మోహన్ అభిమానులు, మాకు పార్టీ కాదు, జగన్ అన్న రక్తం మాలో పారుతుంది అంతే. ఆయన నిలువుసార్లు చొక్కా అయితే మేము నిలువుసార్లు వేసాం. మేము వైట్ షర్ట్ అయితే వైట్ షర్ట్ వేసాం. నీ ఇష్టం వచ్చినట్టు ఎవరు సస్పెండ్ చేస్తారు? ఆమె చేస్తా, ఏమి చేస్తా, ఏ నాయకుడు చేసేది ఇక్కడ? ఏం పీకుతావు నువ్వు? జాగ్రత్తగా ఉండు, కిలా రోసయ్య. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొన్నూరు గడ్డ మీద అడుగు పెడతారంటే నీ తల్లిదండ్రులు కూడా చూసుకున్నాను, నీకు రాదు. చదువుతున్నావు, నువ్వు ఎంత ఉండి గెలుపుకోవాలని గెలుపుతున్నావు. నువ్వు చేస్తే నిన్ను వదిలిపెట్టలేదు. అది నేను చెప్పదలుచుకున్నా. ఎవరైనా ఇక్కడ అందరూ మనం కలిసికట్టుగా ఈ వాసి వస్తాడో మనం ఎదురు చూద్దాం. వచ్చిన రోజు తగిన బుద్ధి చెప్పి వైఎస్ఆర్ కార్యకర్త అంటే ఆ రోజు నిరూపిస్తాం. వైఎస్ఆర్ కార్యకర్తలు ఎవరు నిరూపిస్తామని మీ అందరికీ మనం.